Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈరోజు ఏదైతే cm revanth reddy గారు గత నెల ఇరవై ఆరో తారీఖున rythu bharosa నిధులైతే విడుదల చేశారు. ఇక ఆయన విడుదల చేసినటువంటి నిధులు ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. దాదాపు మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే రోజు మార్చి రోజు డబ్బులు పడతాయని చెప్పింది. ఇక గత రెండు రోజుల నుంచి కూడా డబ్బులు అయితే వేయలేదు. అంటే శనివారం రోజు డబ్బులు పడలేదు, నిన్నటి రోజు ఆదివారం రోజు డబ్బులు పడలేదు, ఈరోజు సోమవారం డబ్బులు పడుతున్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి పడతాయి, ముఖ్యంగా ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి, ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు డబ్బులు పడ్డాయి, అలాగే ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నది ఇదేనండి. మీరు ఏంటంటే సగం సగం చూస్తారు, రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు చూసేసి ఆ ఇంతేలా నాకు అర్థమైపోయింది, ఇంకేం చెప్పాల్సిన పనులు చెప్పి నన్ను తప్పుగా అర్థం చేసుకొని నువ్వు ఇవే చెప్ అవి చెప్తున్నావు ఇవి చెప్తున్నావు నా మీదకి వస్తారు. అలా కాదు, మీరు వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దీనికి ఏం చేయాలనేది కూడా మీరు చేసుకోవచ్చు అప్పుడు. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు నాకు ఏదైనా సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే సహాయం చేస్తారో అప్పుడు మీకు ఇంకా మంచి జరుగుతుంది. తప్పకుండా సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది ఏంటంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి వీడియోలో కూడా చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం చాలా గొప్పది కూడా. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయకుండా ఉంటే వెంటనే ఈ విధంగా లైక్ బటన్ ఉంది కింద, తప్పకుండా లైక్ చేసేయండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి, మరింత సమాచారం కూడా మీకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవచ్చు మీ ఫోన్లోనే ఉచితంగా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే మీరు తప్పకుండా సహాయం చేయండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన rythu bharosa డబ్బులు అయితే విడుదల చేశారు. గత నెల ఇరవై ఆరో తారీఖున ఆదివారం రోజు డబ్బులు విడుదల చేశారు. ఇక ఆ రోజు ఆదివారం ఎవరికి డబ్బులు పడలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి సోమవారం నుంచి కూడా డబ్బులు పడడం జ మనకు ప్రారంభమైంది. ఇక సోమవారం నుంచి కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఎన్ని ఎకరాల వరకు పడిందని చూస్తే మనకు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కొంతమందికి ఒక ఎకరానికి పడితే కొంతమంది రెండు ఎకరాలకు, కొంతమంది మూడు ఎకరాలకు ఇలా డబ్బులు పడింది. కానీ మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా డబ్బులు వేస్తే ఇబ్బందులు వస్తాయి, ఇలా డబ్బులు వేయకూడదు, ఈ విధంగా కాకుండా మనం గ్రామాల వారీగా జాబితా అనేది తయారు చేసి, గ్రామాల వారీగా లిస్ట్ అనేది తయారు చేసి దాని ప్రకారం మనం డబ్బులు వేద్దాం, ఆ విధంగా మనం డబ్బులు వేస్తే ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి మనకు ఈ యొక్క గ్రామాల వారీగా జాబితా అనేది తయారు చేసింది గత రెండు రోజుల నుంచి కూడా. అంటే మనకు శని ఆదివారాలు డబ్బులు వేయలేదు. ఇక్కడ శని ఆదివారం ఎవరికి డబ్బులు పల్లా. ఎందుకు పడలేదంటే ఇదే కారణం. ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకుంటే ముప్పై రెండు జిల్లాల్లో కూడా ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో మాత్రమే rythu bharosa డబ్బులు వేశామని చెప్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇట్లా వేస్తుంటే రైతులకు ఇబ్బందిగా ఉంది. అంటే గతంలో ఎట్లా వేసేవారంటే డబ్బులు ఒకరోజు ఒక ఎకరం, రెండో రోజు రెండు ఎకరాలు ఇట్లా డబ్బులు అయితే పడేవి. కానీ అక్కడ కూడా ఒక రోజుకు ఒక ఎకరానికి వేయాలంటే కొన్ని కోట్ల మంది రైతులకు అప్పుడు కూడా చాలా ఇబ్బందులు వచ్చేవి. అట్లా క్లారిటీ ఉండేది కొంచెం. ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. అది ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు పడుతున్నాయి. ఇక ఒక రైతుకు ముందుగా పడుతుంటే ఒక రైతుకు లేటుగా పడుతున్నాయి, ఒక ఎకరానికి ముందుగా పడితే మూడు ఎకరాలకు మళ్ళీ పడుతున్నాయి. ఇట్లా డబ్బులు అయితే పడతా ఉన్నాయి, ఇబ్బంది అయితే లేదు. ఇక ఈ విధంగా పడుతూ ఉంటే ఇబ్బంది పడతారు రైతులు అనే ఉద్దేశంతో cm revanth reddy గారు రెండు రోజుల పాటు కూడా పంపిణీని ఆపేశారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండో తారీఖు డబ్బులు పడలేదు.
పడకుండా రైతులకు గ్రామాల వారీగా లిస్టు తయారు చేయమన్నారు. ఈ ముప్పై రెండు జిల్లాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఆ మండలాల్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఈ గ్రామ పంచాయతీల్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పల్లెలు ఉన్నాయి, ఈ పల్లెల వారీగా అంటే గ్రామాల వారీగా లిస్టు తయారు చేసి ఆ ప్రకారం మనం డబ్బులు వేద్దామని ప్రభుత్వం అయితే డిసైడ్ అయ్యి లిస్టు తయారు చేసింది. ఈ లిస్టు తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ఇప్పుడు మనకు ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయండి. అది కూడా వచ్చే నెల ముప్పై వరకు చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. మార్చి ముప్పై తారీఖు వరకు డబ్బులు వేస్తాం, నలభై రోజుల పాటు కూడా డబ్బులు పడతాయని చెప్పింది. ఈ నలభై రోజుల్లో కూడా డబ్బులు ఏ విధంగా పడతాయని చూస్తే మనకు ఈ రోజు డబ్బులు పడుతుంది సోమవారం, ఈరోజు మూడో తారీఖు. ఈరోజు డబ్బులు పడితే రేపు డబ్బులు పడదు నాలుగో తారీఖు, మళ్ళీ తిరిగి ఐదో తారీఖు డబ్బులు పడతాయి. అట్లా వేస్తామని చెప్పింది ఇప్పటికే. ఆ విధంగా రోజు మార్చి రోజు, రోజు విడిచి రోజు డబ్బులు వేస్తాం, ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు పడతాయని చెప్పింది. ఇక ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం చెప్పింది కనుక చూస్తే ఐదు మూడు ఎకరాలకు అంటే రెండు ఎకరాలకు పూర్తిగా డబ్బులు వేసేసాం. ఇక మూడు ఎకరాలకు మొదలవుతుంది. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా జమ అవుతాయి. కాబట్టి రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదు, వారికి డబ్బులు అయితే కంటిన్యూగా విడుదల చేస్తాం, కంటిన్యూగా డబ్బులు వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. రైతులకు rythu bharosa ద్వారా డబ్బులు పడతాయని కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి ఇబ్బంది లేదు, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గుర్తుంచుకుంటే చాలు, మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇబ్బంది లేకుండా రైతులకైతే పైసలు వస్తాయి. ఇక ఇక్కడ పైసలు రాని వారికి కూడా మేము పైసలు జమ చేస్తామని చెప్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక అటువంటి వారందరినీ అంటే ఈ డబ్బుల పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారిని గుర్తించి తిరిగి మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులు కూడా వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు యొక్క పైసలు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఇంకా మీకు ఎవరికైనా డబ్బులు పడలేదు అని డౌట్ ఉంటే మీ పక్కన వాళ్ళకి పడి పక్కన రైతుకి మీకు డబ్బులు పడకుండా ఉంటే మీకు కనుక డౌట్ ఉంటే మీరు ఏం చేయాలంటే ఒకసారి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని ఈ ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా, దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. బ్యాంకులోకి వెళ్ళి అడిగితే చెప్తారు, మా అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేయండి అంటే చేస్తారు. ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అలా చేయించుకుని మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక ఈరోజు మూడు ఎకరాల వరకు పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.